కొత్తపేట పరిధిలో ఉన్నటువంటి కొత్తపేట వానపల్లి గ్రామ కంఠం భూముల రిజిస్ట్రేషన్కు గ్రీన్ సిగ్నల్ స్థానిక శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి కృషి వల్ల మరియు జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ సహకారంతో కొన్ని సంవత్సరాలుగా గ్రామ కంఠ భూములపై ఉన్నటువంటి సమస్యను తొలగించి ఇప్పటికే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు రిజిస్ట్రేషన్ చేయించుకునే విధంగా కొత్తపేట రిజిస్టర్కు కొత్తపేట ఆర్డీఓ కార్యాలయంలో క్లీన్ షీట్ పత్రాలు అందజేశారు. సోమవారం నుండి గ్రామ కంఠ భూములు రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేయించుకోవచ్చని రిజిస్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో R D O Mukkanti, Z P T C Gudapati Ramadevi, Praveen Kumar, M P P Margani Gangadhar, Annavaram దేవస్థానం సభ్యులు ముత్యాల వీరభద్రరావు, స్థానిక తహసీల్దార్ జీడీ కిషోర్ బాబు మరియు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమం చేసినటువంటి గారు, నేటి కార్యక్రమం అధికారం వచ్చినటువంటి ఆర్డీఓ గారు, గారు, జడ్పీటీసీ గారు, గారు, రాజా గారు, వెంకటేశ్వర గారు, రెడ్డి గారు, అలాగే కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి యాభై మంది ప్రజలందరూ కూడా నమస్కారం. చాలా సంతోషం. ముఖ్యంగా కొత్తపేట గ్రామానికి, అలాగే కొత్తపేట మండలంలో పలు గ్రామాలు ఈ యొక్క గ్రామ కంఠ సమస్య మీద అనేక సంవత్సరాలుగా చాలా మంది ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో వారిని పరిశీలించడంలో వేదిక పెద్దలు, వేదిక ముందున్నటువంటి పెద్దలు, అలాగే అధికారులు కూడా మరి కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అసలు ఈ గ్రామ కంఠాల సమస్య ఎక్కడి నుంచి వచ్చిందనేది కూడా ఒకసారి మీ అందరికీ తెలియజేయాలి. మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు నాకు తెలిసి శ్రీధర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ శ్రీధర్ గారి టైంలో మరి ఈ ప్రభుత్వాలు వచ్చినటువంటి సర్వే నెంబర్స్ అన్ని కూడా సబ్ డివిజన్ చేయకుండా వాటిని మరి గవర్నమెంట్ ఆఫీసులో చూపించడం వల్ల మరి ఈ సమస్య ఈ సమస్య ఉత్పన్నమైంది. కేవలం ఈ రోజు కొత్తపేట మండలం కాదు, ర్యాలీ ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో కూడా ఈ సమస్య వస్తే దాన్ని కూడా నేను పరిశీలించే కార్యక్రమం చేయలేదు. కానీ కొత్తపేట వచ్చేసరికి ఇక్కడ కొన్ని వక్ఫ్ బోర్డు భూములు మరి ఉండడం చాలా ఆచితూచి వ్యవహరించాల్సిన పరిస్థితులు ఉండడం, దీన్ని ఎంత వెనకాల వెనకాల పడినా ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కానీ మేము కానీ ఎంత వెనకాల పడినప్పటికీ కూడా కొంత టైం అయితే తీసుకుంది. కానీ అలాగే ఈ సమస్య చాలా మంది చిన్న సన్నకారు రైతులు వారి యొక్క వారికి ఉన్నటువంటి పంట పొలాలు వారి యొక్క పిల్లలకి ట్రాన్స్ఫర్ చేసుకోవడంలో కానీ, లేదా కట్నాలకి తెచ్చుకునేటువంటివి కానీ, లేదా పుస్తకాలకి తెచ్చుకునేటువంటివి కానీ ఈ లావాదేవీలు ఆగిపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. మరి ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నప్పుడు మరి ఏదైతే వసతి ఒక అమలాపురం ఆర్టీఓగా వచ్చినప్పుడు ఆయన గతంలో నేను ఎమ్మెల్యేగా రెండు వేల నాలుగులో పనిచేసినప్పుడు ఆర్టీఓ రావులపల్లి ఎంఆర్ఓగా పనిచేశారు. సో ఆయన పిలిచి కొత్తపేట నుండి ప్రజలు కొంతమంది పిలిచి ఈ సమస్య మీద వారి దగ్గర ముందు ఏ రకంగా నేను పరిష్కరించాలంటే దానికి ఆయన యొక్క సూచనలు తీసుకుని మరి ముందుకు వేయడం జరిగింది. మరి తిరుగుతున్నప్పుడు గడప కార్యక్రమంలో కొంతమంది పేదల పాపం ఎవరు ఇంకా ఈ గ్రామ కంఠ సమస్య పరిష్కారం కాలేదు, మేము ఇబ్బంది పడుతున్న మాట కూడా నా దృష్టిలో పెట్టడం జరిగింది. మరి వాస్తవంగా అయితే ఈ కార్యక్రమం మరి చాలా కృషి చేసి మనం కొత్తపేట సాధించుకున్నటువంటి ఈ రెవెన్యూ డివిజన్ ఆఫీస్ ఓపెనింగ్ రోజున మరి మనం చేసుకోవాలి. జాయింట్ కలెక్టర్ గారు చాలా ఇబ్బంది పెట్టారు, కానీ జాయింట్ కలెక్టర్ గారు మాట్లాడారు, తమ్ముని కంగారు పడి చేస్తే వాళ్ళకి ఇబ్బంది పడతా ఉండి ఎట్టి పరిస్థితుల్లో నాకు వారం రోజులు పది రోజులు టైం ఉండి నేను మళ్ళీ ఇంకోసారి ప్రజలు ఇబ్బంది పడకుండా దాన్ని నేను కూడా వెరిఫై చేసి పర్సనల్గా నేను కూడా కొన్ని గ్రామాలు అవసరం గ్రామం విజిట్ చేసి చూసి దాన్ని పరిష్కరిస్తారన్న మాట వారు కూడా చెప్పడం జరిగింది. అంచేతే మరి కొత్తపేటకి చిరకాల చిరకాల కోరుకున్నటువంటి ఈ ఆర్టీఓ ఆఫీసు మరి పూజ్యులైనటువంటి ఆ పిల్లి సుభాష్ చంద్ర బోస్ గారి చేతుల మీద ఓపెన్ చేసుకుని, అలాగే ఆర్టీఓ గారు మామూలుగా రాజకీయ నాయకులు మామూలు సంతకాలు పెడుతూ ఉంటారు, మరి రాజశేఖర గారి రెండు అనుకూలం వచ్చింది విద్యుత్కి. అలాగే ఇక్కడి నుంచి ప్రపోజల్ పంపించేటువంటి మొట్టమొదటి ఫైల్ మీద మరి మా ఆర్టీఓ గారి పేరు మీద సంతకం పెట్టించి కార్యక్రమం చేశాం. అందరి సమక్షంలో సంతకం పెట్టించి పంపించి వెంటనే దాని మీద మనం జాయింట్ కలెక్టర్ గారితో కలెక్టర్ గారితో మాట్లాడి వీలైనంత త్వరగా ఈ కార్యక్రమం చేయించే విధంగా మరి కృషి చేయడం జరిగింది. నాకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు రేవంత్ రెడ్డి గారు, గంగా గారు, చంటి గారు కానీ, రాజా గారు కానీ ఎవరి సమస్యలు వాళ్ళు ఎప్పటికప్పుడు చెబుతున్నారు. మరి ముఖ్యంగా గ్రామంలో గడపకి వెళ్ళినప్పుడు ప్రజలకు ఇబ్బందులు కూడా మరి కళ్ళారా చూశాను నేను. కాబట్టి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి మరి పరిష్కరించేటువంటి కార్యక్రమం చేసుకో.
మరి మరి కొత్తపేట ప్రజల చిరకాల కోరిక, ఎందుకంటే చాలా ఇబ్బందులు పడతా మరి ఈ రోజు చెప్తా ఉన్నారు అధికారులు. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మన ప్రీతమ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు. అంటే ఇది సుమారు నాలుగు సంవత్సరాల క్రితం అప్పుడు మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఉన్న ఎంఆర్ఓ వారు విమర్శలు కాదు, కానీ అప్పుడు ఉన్న ఎంఆర్ఓ వారు ఈ ప్రైవేట్ భూములు కూడా మరి ప్రభుత్వ భూముల్లో పెట్టడం వల్ల ఈ నాలుగు సంవత్సరాల కాలంలో చాలా మంది పెళ్లి అయిపోయి చాలా మంది అప్పుల పాలైపోయారు, కొన్ని పెళ్లి చెడిపోయినాయి కూడా. ఈ సందర్భాలన్నీ కూడా మేము గత సంవత్సర కాలంగా మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. మరి ఎమ్మెల్యే గారితో రోజు కూడా నేను ఎప్పుడైనా మొట్టమొదటి ఎమ్మెల్యే నాకు ఫోన్ చేస్తే కానీ గ్రామ కంఠాలు ఏమైనా అడిగాడు. అలాగే ఎంఆర్ఓ గారు ఎప్పుడైనా ఎంఆర్ఓ కూడా ఎప్పుడైనా కూడా మా గ్రామ కంఠాలు పడితే అన్నాడు. అంటే నా ఒక్క సమస్య కాదు, చాలా మంది బాధపడుతున్నారు. మరి ఈ పరిస్థితి చూసిన తర్వాత ఈనాటికి మరి ఎమ్మెల్యే గారు మరి ఆనాటి ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ముఖ్యంగా ఎంఆర్ఓ గారు చాలా కష్టపడి సర్వే చేసి సర్వే చేసి బైఫర్కేట్ చేసి ప్రభుత్వ ఆస్తులన్నీ సెపరేట్ చేసి మరి నాటికి ఆర్డీఓ గారు వచ్చిన రోజున ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. మొట్టమొదటి సంతకం నేను గ్రామ కంఠాల సమస్యలు పట్టాదారుని ఆందోళన చెప్పడం జరిగింది. అదేవిధంగా మార్చిన ప్రకారం చేయటం, మరి మన ఆర్డీఓ గారు ఆఫీసు పెట్టిన పది రోజులు పదిహేను రోజులకే మరి గ్రామ కంఠాలు తొలగించడం మరి ఎమ్మెల్యే గారిని ఈ సభాపూర్వకంగా ప్రత్యేక కొత్తపేట గ్రామ ప్రజల తరఫున, వానపల్లి ప్రజల గ్రామ తరఫున, అందరి తరఫున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ సమస్య నిజంగా చాలా మందికి తెలియదు, కానీ దీంట్లో ఇబ్బంది పడుతున్న వేలాది మంది ఉన్నారు, వేలాది మంది. ప్రభుత్వానికి కూడా చాలా మరి ఈ రోజున లక్షలాది రూపాయలు కూడా నష్టం కూడా జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తున్నాము. మరి ఇంతకుముందు వచ్చినట్టే మరి చెప్పాను, ఈ రోజునే మరి కాబట్టి సోమవారం కూడా రిజిస్ట్రేషన్ జరుగుతుంది. చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చాలా మంది అప్పుల పాలైపోయి ఆ రిజిస్ట్రేషన్ ఒక అప్పులు తెచ్చి వివాహాలలో అప్పులు తెచ్చేదాకా ఉన్న ఆస్తులు కూడా పోగొట్టుకుని చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం చాలా ఉంది. ఇప్పుడైనా నేను ఎంఆర్ఓ గారిని ఆర్డీఓ గారిని కోరేది ఏంటంటే ఈ గ్రామ కేంద్ర సమస్య భవిష్యత్తులో ఎప్పుడు పునరావృతం కాకుండా ఆలోచన బయటకు చేశారు కాబట్టి, ప్రభుత్వాలు బయటకు చేశారు కాబట్టి ఈ ప్రభుత్వాస్తుల్లో ప్రైవేట్ ఆస్తులు ఎక్కడ జరగడం విధంగా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా వెలుగులు ఏలుమాలు కూడా మరి గ్రామాలు కూడా తొందరగా.